నూలు నూలులో శతాబ్దాల గౌరవం, పట్టు పరంపరకు ప్రతీక, సంప్రదాయానికి శాశ్వత చిరునామా సఖీ.
మేనల్లుడి పెళ్లి ఆ మామ గుండెల్లో అంతులేని సరదా. సంగీతపు హోరులో ఎంతో హుషారుగా గంతులేస్తున్నాడు. పాటకు తగ్గట్టుగా అదిరిపోయే స్టెప్పులేస్తూ అక్కడి వారందరిని కూడా అలరిస్తున్నాడు. కానీ అదే తన చివరి డ్యాన్స్ అని, ఆ వేడుకలే తనకి వీడ్కోలు పలుకుతాయని పాపం ఆ వ్యక్తి ఊహించలేకపోయాడు. అప్పటి వరకు అంతులేని ఆనందంతో వెలిగిపోయిన ఆ పెళ్లి పందిరి ఒక్క నిమిషంలోనే గుండె విసే రోదనలతో మిన్నంటింది. కళ్ళ ముందు ఆడుతూ పాడుతున్న వ్యక్తి విగత జీవిగా మారడంతో ఆ కుటుంబం దిక్కుతోచని స్థితిలో మునిగిపోయింది. మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లా ఓझారా గ్రామంలో యాదవ్ కుటుంబంలో వివాహ సందడి నెలకొంది. అంజడు ప్రాంతానికి చెందిన నలభై రెండేళ్ల ఘనశ్యామ్ యాదవ్ తన మేనల్లుడి పెళ్లి కోసం కుటుంబంతో సహా అక్కడికి వచ్చారు. పెళ్లికి వచ్చి రావడంతో కుటుంబ సభ్యులతో పలకరించుకొని అక్కడ పెళ్లి వేడుకలలో నిమగ్నమైపోయి సరదాగా గడుపుకున్నారు. బుధవారం జరిగినటువంటి సంగీత వేడుక కంటే ముందే మంగళవారం రాత్రి తన భార్యతో కలిసి మ్యూజిక్ సిస్టమ్ దగ్గర ఎంతో ఉత్సాహంగా డ్యాన్స్ చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన ముఖంలో కనిపించినటువంటి ఆనందం చూసి అందరూ మురిసిపోయారు. స్టైలిష్గా చెప్పులే స్టెప్పులేస్తున్నటువంటి ఘనశ్యామ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. కింద పడిపోతున్నాడు కూడా ఏదో కొత్త రకమైనటువంటి స్టెప్ అనుకున్నారు అందరూ. డ్యాన్స్ వేస్తూ వేస్తూ కింద పడితే ఆయన తమాషా చేస్తున్నారని కూడా అక్కడున్న వారు భావించారు. చుట్టూ ఉన్న వారు చప్పట్లు కొడుతూ ఆయన్ని ప్రోత్సహించారు. కానీ ఎంతకీ ఆయన కదలకపోవడంతో అసలు విషయం అర్థమై పెళ్లి బృందం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఘనశ్యామ్ స్పృహ కోల్పోయారని గుర్తించిన బంధువులు వెంటనే ఆయనకు సిపిఆర్ ఇచ్చి ప్రాణాలు కాపాడేందుకు శతవిధాలా ప్రయత్నించారు. పరిస్థితి విషమించడంతో హుటాహుటిన కసరాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి చేరుకోకముందే మార్గ మధ్యలోనే ఆయన శ్వాస ఆగిపోయింది. వైద్యులు ఆయనను పరీక్షించి అప్పటికే మరణించినట్టుగా కూడా ప్రకటించారు. ఘనశ్యామ్ యాదవ్ కేవలం ఒక రైతు మాత్రమే కాదు, గ్రామంలో ఒక మంచి మనిషిగా, సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. స్థానిక ఆలయాల నిర్మాణంలో ఆయన చురుగ్గా పాల్గొనేవారు. మేనల్లుడి పెళ్లి కోసం ఎనిమిది రోజుల ముందే వచ్చి అన్నీ తానై చూసుకోవాలనుకున్న వ్యక్తి ఇలా మధ్యలోనే వదిలి వెళ్ళిపోవడం అందరినీ కలిచివేసింది. ఆయనకు భార్య, ఒక కుమారుడు మరియు కుమార్తె కూడా ఉన్నారు. ఒక క్షణం క్రితం వరకు బాజాల మోతతో మారుమోగిన ఆ ఇల్లు ఇప్పుడు మృత్యుఘోషతో నిండిపోయింది. ఆనందంతో నిండిన కళ్ళు కన్నీటి సంద్రమయ్యాయి. బుధవారం ఘనశ్యామ్ స్వగ్రామమైనటువంటి పిప్లూదులో అంత్యక్రియలు నిర్వహించారు. పెళ్లి సందడి కాస్త విషాదంగా ముగియడంతో ఆ ప్రాంతమంతా కూడా శోకసంద్రం మునిగిపోయింది. ఈ ఘటనతో మరోసారి సైలెంట్ హార్ట్ అటాక్ పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వయసుతో సంబంధం లేకుండా ఆరోగ్యంగా ఉన్నవారు సైతం ఇలా హఠాత్తుగా కుప్పకూలిపోతుండడం ప్రజలను భయాందోళనకు గురిచేస్తుంది. ఏదేమైనా ఘనశ్యామ మరణం ఆ కుటుంబానికి తీరని లోటుగా మిగిలింది.